ఇవాళ అంతా డబ్బులో ఉంది. ఆ డబ్బు విలువను మనం చూసుకోవద్దు. ఎప్పుడైనా మన స్నేహాన్ని, ప్రేమని, ఆదరణని కోరుకొని విలువ ఇవ్వాలి. మన స్నేహితులనైతేనేమి, మన రిలేషన్స్ అయితేనేమి, ఎవరైనా సరే మనం విలువ ఇవ్వాలి. వాళ్ళు మనకి ఇవ్వలేదు అనేదాన్ని మనం పట్టించుకోకూడదు. మనకి చేతనంత వరకు మనం అవతల వాళ్ళకి విలువ ఇవ్వటానికి ఆలోచించాలి. హలో, హాయ్ my friends, ఈరోజు మనం విలువల గురించి చెప్పుకుందాము. విలువలు అంటే అవి కొంతమందికి డబ్బును బట్టి వస్తాయి, కొంతమందికి వాళ్ళు చేసే పనులను బట్టి వస్తాయి, కొంతమందికి వాళ్ళ తండ్రుల కాడ నుంచి వెనక నుంచి వచ్చే విలువలు ఉంటాయి. ఇలా విలువలు అనేవి చాలా రకాలు ఉంటాయి. దాన్ని మనం సంపాదించుకుంటే వస్తాయి, పోగొట్టుకుంటే పోతాయి. మనం ఎంతసేపటికి విలువగా ఉండటానికి ఆలోచించాలి. ఆ ఆలోచన మనసుకు రావాలి. మనసుకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకి విలువలు పెరుగుతాయి. ఇప్పుడు మనం ఈ విలువల గురించి మాట్లాడుకుందాం. విలువలు అనేవి ఎలా తెచ్చుకోవాలో కూడా మనం మాట్లాడుకుందాం. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విలువలు అనే మాట 4 అక్షరాలే. ఆ విలువల్ని మనం తెచ్చుకోవటానికి 4 సంవత్సరాలు పడుతుందా, 40 సంవత్సరాలు పడుతుందా, ఎన్నాళ్ళు పడుతుంది అనేది అర్థం కాదు. కాబట్టి మనం మన పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి విలువల గురించి చెప్పాలా, మనం ఆచరించాలా. అప్పుడు ఒక విలువ అనేది ఉంటుంది. విలువలు అనేవి మనం కట్టుకునే డ్రెస్లోనూ ఉంటుంది. మనం 1000 రూపాయల చీర కట్టుకుంటే ఆ విలువ వేరు ఉంటుంది, 100 రూపాయల చీర కట్టుకుంటే ఆ విలువ ఉంటుంది. మగవాళ్ళు సూట్ వేసుకున్నారనుకోండి, వాళ్ళకి సెల్యూట్ కొడతారు. అదే మామూలుగా పంచె కట్టుకున్నారనుకోండి, పరాచికాలు ఆడతారు.
చదువుకున్నా సరే, వాడు పెద్ద ఎంప్లాయ్ అయినా సరే, కానీ ఆ పంచకట్టు విలువలో వాళ్ళకి అర్థం కాదు. అదే సూట్ వేసుకోండి, వాడు ఉత్త జులై అయినా సరే వాళ్ళకి విలువిస్తారు. అది మనం ఎలా ఉండాలి అనే విషయాన్ని నేర్చుకోవటానికి చెబుతున్నా. ఇప్పుడు వచ్చి విలువలు తెచ్చుకోవాలి అంటే మనం రాజకీయ నాయకులు ఏం చేస్తారు, ఎలక్షన్లు వచ్చినప్పుడు వెదజల్లుతారు, ఆ తర్వాత వాళ్ళ మొహం కూడా చూడరు. అయినా వాళ్ళకు విలువ ఇస్తారు. ఎందుకు ఇస్తారు? వాళ్ళకు ఒక పదవి అంటూ ఉంది కాబట్టి. అలాగే రైతు కష్టపడతాడు, అన్నీ చేస్తాడు, కానీ రైతుకు విలువ ఇవ్వరు. వాళ్ళు తినే తిండి కూడా రైతే పండిస్తాడు, కానీ విలువ ఇవ్వరు. ఇలా ప్రతి విషయంలో కూడా వ్యత్యాసం ఉంటుంది. ఇప్పుడు మనం పిల్లల పెళ్ళిళ్ళే అనుకోండి, ఎవరమైనా ఆడపిల్లని ఇచ్చేటప్పుడు గొప్ప ధనవంతులకు ఇవ్వాలి అనుకుంటాం. అదే మన పిల్లాడికి కూడా డబ్బున్నాళ్ళు పిల్లనే చేసుకోవాలి. మరి ఆ విషయానికి వస్తే డబ్బు లేని వాళ్ళు ఏమైపోవాలి? వాళ్ళు విలువలు ఎలా ఉన్నాయి, వాళ్ళ కుటుంబం ఏంటి, వాళ్ళ పద్ధతులు ఏంటి, వాళ్ళ న్యాచురల్గా ఎలా ఉంటారు అనేది తెలుసుకొని ఎప్పుడైనా సరే మనం ఆలోచించుకోవాలి. అంతేగాని డబ్బున్నాళ్లే అని కాదు. ఇలాంటి విషయాలలో చాలా ఇబ్బంది పడుతున్నాము. అదే సంబంధం ఆడపిల్లకి అమెరికా సంబంధం అయితే బాగుండు అనుకుంటారు. అదే మన పిల్లాడు అమెరికాలో ఉంటే అప్పుడు మనం గొప్పవాళ్ళ సంబంధం, అమెరికాలో ఉద్యోగం చేసే అమ్మాయి కావాలి అని అనుకుంటాం. ఇలా ఉంటాయి మార్పులు. కాబట్టి మనం విలువలను జాగ్రత్తగా పెంచుకుందాం. ఇకపోతే స్నేహం అనేది కూడా ఒక రకంగా ఇవాళ విలువలను బట్టే స్నేహం చేస్తున్నారు. స్నేహం చేసినా కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు. ఎందుకు? యువతల వాళ్ళ పరిస్థితులను బట్టి. మంచి స్నేహితులు ఉన్నారనుకోండి, ఒక విషయం మనం చెప్పుకుందాం. ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, ఒకప్పుడు ఇద్దరు ఒకే స్థాయిలో ఉన్నవాళ్ళు, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల ఒకళ్ళు తగ్గిపోతారు. ఏ ఆర్థిక పరిస్థితులు కానీ ఏ పరిస్థితులైనా కానీ వాళ్ళు తగ్గి ఉంటారు. ఆ తగ్గిపోయినప్పుడు ఆ రెండో వాడు ఇతన్ని అంతగా ఇంపార్టెంట్ ఇవ్వడు. ఎందుకని ఇవ్వడు? డబ్బు లేదు కాబట్టి.
అదే సరైన మనిషి అయితే అతనికి విలువలను బట్టి స్నేహితుడిని ఆదరిస్తాడు. ఇలా ఉంటాయి విలువలు. ఇవాళ అంతా డబ్బులో ఉంది. ఆ డబ్బు విలువను మనం చూసుకోవద్దు. ఎప్పుడైనా మన స్నేహాన్ని, ప్రేమని, ఆదరణని కోరుకొని విలువ ఇవ్వాలి. అంతేగాని మనం డబ్బు కోసం ఇవాళ ఇంకో చిన్న విషయం చెబుతాను వినండి. మనం బట్టల షాప్కి వెళ్ళామనుకోండి, పక్కన మన స్థాయి కన్నా పెద్దాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇచ్చే విలువ మనకివ్వరు. అది ఎందుకు? వాళ్ళు 1000 రూపాయల చీర వాళ్ళ దగ్గర 1500 చెప్తారు. మనం వెళ్ళామనుకోండి, మనం 1000 రూపాయల చీర కొంటామా కొనమా అనేది ఆలోచనని మన పక్కన పెడతారు. అర్థమైందా? అలాగే కూరగాయల షాప్కి వెళ్ళామనుకోండి, కస్టమర్ని చూసి రేటు చెప్తారు. ఎందుకు? కస్టమరు డబ్బు ఇచ్చేవాడా కాదా, వాడికి డబ్బు ఉందా లేదా, ఆ విషయాన్ని బట్టి రేటు చెప్తాడు. అది ఇవాళ విలువలు అలా ఉన్నాయి. అలా కాకుండా మన స్నేహితులనైతేనేమి, మన రిలేషన్స్ అయితేనేమి, ఎవరైనా సరే మనం విలువ ఇవ్వాలి. వాళ్ళు మనకి ఇవ్వలేదు అనేదాన్ని మనం పట్టించుకోకూడదు. మనకి చేతనంత వరకు మనం అవతల వాళ్ళకి విలువ ఇవ్వటానికి ఆలోచించాలి. ఇవాళ రేపు రిలేషన్స్లోనే చాలా డబ్బు లేకపోతే విలువ తక్కువగా చూస్తున్నారు. అవన్నీ మనం పట్టించుకోవద్దు. విలువ అనేది మన వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది. ఆ వ్యక్తిత్వం కనుక మనకుంటే చాలు. కాబట్టి మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగుంది.